ఎప్పుడు రానంత దాదాపుగా మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారము ఈ వంద సంవత్సరాలలో ఇంత అధిక వర్షం ఎప్పుడు రాలే ఈ సందర్భంలో ప్రభుత్వం చేయగలిగిన సహకారమే కాదు మీ స్థానిక శాసనసభ్యుడు మిత్రుడు మనం మదన్మోహన్ రావు గారు మీకు కష్టం ఉన్న రోజులు మీతోనే ఉండి రాత్రి మగళ్ళు పనిచేసి మిమ్మల్ని ప్రాణ నష్టము ఆస్తి నష్టము జరగకుండా మీకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి వారు మిమ్మల్ని కాపాడుతున్నారు వారు నాకు తెలియజేసిన ఎంబడే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు మేమందరం కామారెడ్డికి రావాలని బయలుదేరు కానీ కామారెడ్డిలో ఉన్న వాతావరణ పరిస్థితులు మేము ఇక్కడ దిగలేని పరిస్థితుల్లో మెదక్ పోయి మెదక్లో కూర్చొని అక్కడ కలెక్టర్లతో మాట్లాడి అక్కడి నుంచే మళ్ళీ కామారెడ్డి కలెక్టర్తో మాట్లాడి ప్రాణ నష్టం పోయిన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు సంపద కూడా నష్టపరిహారం ఇవ్వు ఎంబడే రెవెన్యూ బృందాలను పంపించి ఎక్కడెక్కడైతే పంట మునిగిపోయిందో నీట మునిగిపోయిందో లేదా పంటల మీద ఇసుక మేటలు వేరినాయో అదేవిధంగా రహదారులు కొట్టుకపోయి కొన్ని దగ్గర బ్రిడ్జ్లు కొట్టుకపోయినాయి కొన్ని దగ్గర రోడ్లు కొట్టుకపోయినాయి ఇవే కాకుండా ఇరిగేషన్ మైనర్ ఇరిగేషను మేజర్ ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్టులు కూడా దెబ్బతిన్నాయి కానీ వంద సంవత్సరాల క్రితం కట్టిన పోచారం ప్రాజెక్ట్ ఈరోజు మిమ్మల్ని అందరినీ కాపాడింది అక్కడ కూడా కొంత అక్కడ ఉన్న వ్యవస్థ కూడా కొంత దెబ్బతిన్నది తక్షణమే తాత్కాలికంగా ఇవన్నీ కూడా రిపేర్లు చేయడం జరిగింది కానీ ఇది ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గంలో జరిగిన నష్టానికి తాత్కాలిక రిపేర్లు సరిపోవు అందుకే ఈరోజు ప్రత్యక్షంగా చూడడానికి రెవెన్యూ మంత్రి గారు సీతక్క గారు శాసనసభ్యులు పిసిసి అధ్యక్షుడు అధికారుల బృందాన్ని శబిరాలి గారిని అందరినీ తీసుకొని ఈరోజు ఇక్కడికి ఎందుకు అంటే ప్రత్యక్షంగా మేము కళ్ళతో చూస్తే మీకు వచ్చిన కష్టం మీకు జరిగిన నష్టం ఒక అవగాహన వస్తే మిమ్మల్ని ఆదుకోవాలనేదే ప్రధానమైన ఆలోచన ఈరోజు ఆడ లంబాడి సోదరిమానులు భూమి పోయి ఇండ్లు పోయి అసలు పూర్తిగా సర్వం కోల్పోయిన నిరాశ్రయులుగా నిలబడే పరిస్థితి వచ్చింది అందుకే అధికారులకు ముఖ్యంగా కలెక్టర్లకు ఇరిగేషన్ అధికారులకు ఆర్ఎన్బి అండ్ పంచాయతీరాజ్ అధికారులకు వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా నేను సూచన చేసిన శాశ్వతంగా ఈ సమస్యల పరిష్కారం కోసం అంచనాలను ప్రిపేర్ చేయండి మేటలకు కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చి మళ్ళా వ్యవసాయ యోగ్యమయ్యేటట్టుగా వాళ్లకు నిధులు ఇచ్చేటట్టు మునిగిపోయిన పంటకు నష్టపరిహారం కూడా ఇచ్చేటట్టు కొట్టుకపోయిన రోడ్లు ప్రాజెక్టులను కూడా మళ్ళీ తిరిగి నిర్మించడానికి ఈరోజు అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలను పర్సనల్గా చూసి కలెక్టర్లను అందరినీ ఇతర అందరి అధికారులతో మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఎప్పుడూ రానంత దాదాపుగా మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారము ఈ వంద సంవత్సరాల ఇంత అధిక వర్షం ఎప్పుడు రాలే ఈ సందర్భంలో ప్రభుత్వం చేయగలిగిన సహకారమే కాదు మీ స్థానిక శాసనసభ్యుడు మిత్రుడు మనం మదన్మోహన్ రావు గారు మీ కష్టం ఉన్నన్ని రోజులు మీతోనే ఉండి రాత్రి మగళ్ళు పనిచేసి మిమ్మల్ని ప్రాణ నష్టము ఆస్తి నష్టము జరగకుండా మీకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి వారు మిమ్మల్ని కాపాడుతున్నారు వారు నాకు తెలియజేసిన ఎంబడే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు మేమందరం కామారెడ్డికి రావాలని బయలుదేరు కానీ కామారెడ్డిలో ఉన్న వాతావరణ పరిస్థితులు మేము ఇక్కడ దిగలేని పరిస్థితుల్లో మెదక్ పోయి మెదక్లో కూర్చొని అక్కడ కలెక్టర్లతో మాట్లాడి అక్కడి నుంచే మళ్ళీ కామారెడ్డి కలెక్టర్తో మాట్లాడి ప్రాణ నష్టం పోయిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు సంపద కూడా నష్టపరిహారం ఇవ్వు ఎంబడే రెవెన్యూ బృందాలను పంపించి ఎక్కడెక్కడైతే పంట మునిగిపోయిందో నీట మునిగిపోయిందో లేదా పంటల మీద ఇసుక మేటలు వేరినాయో అదేవిధంగా రహదారులు కొట్టుకపోయి కొన్ని దగ్గర బ్రిడ్జ్లు కొట్టుకపోయినాయి కొన్ని దగ్గర రోడ్లు కొట్టుకుపోయినాయి ఇవే కాకుండా ఇరిగేషన్ మైనర్ ఇరిగేషను మేజర్ ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్టులు కూడా దెబ్బతినాయి కానీ వంద సంవత్సరాల క్రితం కట్టిన పోచారం ప్రాజెక్ట్ ఈరోజు మిమ్మల్ని అందరినీ కాపాడింది అక్కడ కూడా కొంత అక్కడ ఉన్న వ్యవస్థ కూడా కొంత దెబ్బతిన్నది తక్షణమే తాత్కాలికంగా ఇవన్నీ కూడా రిపేర్లు చేయడం జరిగింది కానీ ఇది ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గంలో జరిగిన నష్టానికి తాత్కాలిక రిపేర్లు సరిపోవు అందుకే ఈరోజు ప్రత్యక్షంగా చూడడానికి రెవెన్యూ మంత్రి గారు సీతక్క గారు శాసనసభ్యులు పిసిసి అధ్యక్షుడు అధికారుల బృందాన్ని షబ్బిరళి గారిని అందరినీ తీసుకొని ఈ రోజు ఇక్కడికి ఎందుకు అంటే ప్రత్యక్షంగా మేము కళ్ళతో చూస్తే మీకు వచ్చిన కష్టం మీకు జరిగిన నష్టం ఒక అవగాహన వస్తే మిమ్మల్ని ఆదుకోవాలనేదే ప్రధానమైన ఆలోచన ఈరోజు ఆడ లంబాడి సోదరిమానులు భూమి పోయి ఇండ్లు పోయి అసలు పూర్తిగా సర్వం కోల్పోయిన నిరాశ్రయులుగా నిలబడే పరిస్థితి వచ్చింది అందుకే అధికారులకు ముఖ్యంగా కలెక్టర్లకు ఇరిగేషన్ అధికారులకు ఆర్ఎండ్ బి అండ్ పంచాయతీరాజ్ అధికారులకు వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా నేను సూచన చేసిన శాశ్వతంగా ఈ సమస్యల పరిష్కారం కోసం అంచనాలను ప్రిపేర్ చేయండి మేటలకు కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చి మళ్ళీ వ్యవసాయ యోగ్యమయ్యేటట్టుగా వాళ్లకు నిధులు ఇచ్చేటట్టు మునిగిపోయిన పంటకు నష్టపరిహారం కూడా ఇచ్చేటట్టు కొట్టుకపోయిన రోడ్లు ప్రాజెక్టులను కూడా మళ్ళీ తిరిగి నిర్మించడానికి ఈరోజు అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలను పర్సనల్ గా చూసి కలెక్టర్లను అందరినీ ఇతర అందరి అధికారులతో మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం